ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం నుండి ఈరోజు సాంఖ్యయోగం అరవై అరవై ఒకటవ శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. అరవయో శ్లోకం యతతో హ్యాపీ కౌంతేయ అన్న దాంట్లో ఇవన్నీ గొప్ప సత్యాలు. పిల్లలందరూ ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. మన శరీర నిర్మాణం ఏ విధంగా ఉంది, వాటి లక్షణాలు ఏమిటి అన్నది మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం బాగా ప్రవర్తించగలం. అమాయకత్వం, మూఢత్వం ఏమంత గొప్పవి కావు. మానవ శరీరంలో పంచేంద్రియ వ్యవస్థ చాలా బలమైంది. ప్రతి పని కూడా ప్రేరణ వల్ల చేస్తాం. అటువంటి పంచేంద్రియ వ్యవస్థను గురించి తెలుసుకుందాం. యతతః హి అపి కౌంతేయ, మనం ఎంత అదుపులో పెట్టాలనుకున్నా పురుషస్య విపశ్చిత, తెలివైన వాడు కూడా ఇంద్రియాలను బలీయమైనవిగా గుర్తిస్తాడు. ఇంద్రియాన్ని ప్రమాధీన, అంత తెలివిగలవాడిని కూడా అవి బలంగా లాగేస్తాయి. హరంతి ప్రసభం మనః, మనస్సును కూడా లాగివేయగలుగుతాయి. మనుస్మృతిలో ఈ విషయాన్ని బాగా పరిశీలించి చెప్పడం జరిగింది. బలవాన్ ఇంద్రియగ్రామో విద్వాంసమపి కర్షతి, ధైర్యశాలిని జ్ఞానిని కూడా అవి పడవేస్తాయి అని చెప్పాడు. అందుచేత జాగ్రత్తతో వ్యవహరించమని మనకు చెప్పడం జరిగింది. రామాయణం ఉత్తరాఖండలో గొప్ప రథసారథి గుర్రాలను అదుపులో పెట్టుకున్న విధంగా మానవుడు తన పంచేంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ఈ విధంగా చేసినప్పుడే గమ్యానికి సరిగ్గా ప్రయాణం చేయగలం. ఈ పంచేంద్రియ విషయవాసన మార్గం మనలో జంతు పరిణామం నుండి వచ్చింది. మనం ఆ మాయలోనే జీవిస్తున్నాం. మనం ఆ మాయను దాటి వెళ్ళగలగాలి. గీతలాగా గొప్ప గ్రంథం అయిన దేవి మహత్యంలో కూడా జ్ఞానినాం అపిచేతాంసి అన్న శ్లోకంలో మొత్తం ప్రపంచం ఈ మహామాయలో నిర్బంధించబడి నడుస్తుంది. ఈ మాయ గొప్ప జ్ఞానుల మనసులను కూడా లాగేస్తుంది. మాయ దివ్యశక్తి, అది సృష్టికి జనని. మాయ రెండు విధాలుగా పనిచేస్తుంటుంది. ఒకటి మానవుణ్ణి పతనావస్థితికి లాగుతుంది, మరొకటి మానవుణ్ణి ఉన్నతంగా తీసుకుని వెళ్తుంది. రెండు మాయలే. అది అంతా దివ్యజాని నుండి వచ్చింది. మనం చాలాసార్లు సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నవారు కూడా తప్పులు చేస్తుండడం చూస్తుంటాం. ఎందుకు అలా చేస్తారని కనుక అడిగితే ఆ క్షణంలో వారు మాయలో పడిపోయారు కాబట్టి అలా చేస్తారు. అందుకే చాలా జాగ్రత్తగా గమనిస్తూ మనం ప్రయాణాన్ని సాగించాలి. విషయను మనం పట్టుకోవాలి కానీ విషయం మనల్ని పట్టుకోకూడదు. ఒక కథ ఉంది. ఒక వ్యక్తి దూరం నుంచి నదిలో కొట్టుకుపోతున్న ఒక కంబళిని చూసి దాన్ని తెచ్చుకుందామని నదిలోకి వెళ్ళి దాన్ని పట్టుకుంటాడు. ఎంతసేపటికి అతను ఒడ్డుకు రాకుంటే గట్టుపైన వాళ్ళు రా రమ్మని పిలుస్తారు. అప్పుడు అతను కంబళి నన్ను విడవడం లేదు అని అరుస్తాడు. నిజానికి అతన్ని పట్టుకున్నది కంబళి కాదు, ఎలుగుబంటి. ఇదే మాయ. పట్టుకోవడానికి వెళ్ళి పట్టుబడకూడదు. వేదాంతం చెప్పేది ఇదే. బానిసలాగా పనిచేయవద్దు, యజమానిలాగా పనిచేయి అని స్వామి వివేకానంద చెప్పారు. అరవై ఒకటో శ్లోకంలో తాని సర్వాణి సంయమ్యం. కాబట్టి పంచేంద్రియాల శక్తినంతా ఆధీనంలో ఉంచుకోవాలి. ఏ ఒక్క ఇంద్రియాన్ని ఉపేక్షించకూడదు. ఒక్కదాన్ని వదిలినా అది మనల్ని పతనానికి తీసుకొస్తుంది. గుర్రాలు చురుకుగా ఉంటేనే ప్రయాణం బాగా సాగుతుంది. వాటిని ఆధీనంలో ఉంచాలి. అలాగే ఇంద్రియాలు మంచి చురుకుగా ఉండాలి, కానీ అదుపులో కూడా ఉండాలి. యుక్త అశీత మత్సరః, నాకు అంకితమై మానసిక శారీరక శక్తులను ఆధీనంలో ఉంచుకుని వశేహి యస్య ఇంద్రియాణి, ఎవరి ఆధీనంలో అయితే పంచేంద్రియ శక్తులున్నాయో తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, అతని మేధస్సు సుస్థిరంగా ఉంటుంది. పంచేంద్రియ వ్యవస్థ మనిషి మనస్సును బుద్ధిని పతనం చేస్తుంది. పిల్లలకు ముందు ఏది చేయాలో ఏది చేయకూడదో చెబుతూ మనం ఇంద్రియాలు ప్రవర్తించే తీరు, వాటి నిగ్రహాన్ని కూడా బోధించాలి. రాతిలో క్రియకు ప్రతిక్రియ లేదు, జీవరాశిలోనే ప్రతిక్రియ ఉంది. జీవకణం నుంచి మనిషి వరకు ప్రతిక్రియ ఉంది. జంతువులన్నీ బాహ్యస్థితుల ఆధీనంలో ఉంటాయి. మానవులకి విషయాల ప్రేరణను ఎదిరించగల సామర్థ్యం ఉంది. ఆ శక్తిని దృఢంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అవసరమైనప్పుడు దాని గురించి ఆలోచించగలగాలి. ఈ ప్రజ్ఞను కొద్ది కొద్దిగా అభివృద్ధి పరచుకోవాలి. మామూలుగా మానవ శరీరం జడమే, అయితే దాన్ని సజీవంగా ఉంచేదే పంచేంద్రియ వ్యవస్థ. బుద్ధితో పంచేంద్రియ వ్యవస్థను ఆధీనంలోకి తెచ్చుకోవాలి. లేకుంటే పతనమవుతాము, జీవితం అధోగతి పాలవుతుంది. ఇది ఒక్కసారిగా జరగదు, మెల్లగా జరుగుతూ ఉంటుంది. ఇది ఒక అనుభవం. వాలుగా ఉన్న వీధిలో గనక కారుని బ్రేక్ వేయకుండా ఉంచితే ఎలా జరుగుతుందో అలా క్రిందకు జారిపోతాము. మెల్లమెల్లగా జారుతూ వేగం ఎక్కువై నిగ్రహించడానికి వీలు లేకుండా పోతుంది. అదేవిధంగా మానవ మనస్థితి కూడా ఎప్పుడూ క్రిందకు పోయే విధానంలోనే ఉంటుంది. ఒక అడుగు క్రిందకు జారితే అది అక్కడ ఆగదు, చాలా క్రిందకు వెళ్ళిపోతుంది. ఈ విధంగానే ఇంద్రియాలన్నీ మనిషి బుద్ధిని లాగేస్తాయి. తర్వాత శ్లోకం ఏమి చెప్తుంది అన్నది వచ్చే వీడియోలో మనం చూద్దాం.